UF MEDIA ప్రేక్షకులకు నమస్తే. అంగన్వాడీ కార్యకర్తలు ఏళ్ల తరబడి నుంచి పోరాటం చేస్తూ ఇటీవల కాలంలో సమ్మె చేశారు. అలాగనే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఐసిడిఎస్ తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క మరి వాళ్ళ సమస్యల గురించి ఏమి మాట్లాడారు, వారికి ఇవ్వాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్ జీవోని ఎప్పుడు ఇస్తాము అనేటువంటి విషయాల్ని ఆమె అంగన్వాడీ బడిబాట కార్యక్రమంలో సభలో ప్రసంగించారు. అయితే అటు వివరాలు మనం మంత్రి సీతక్క నోటి నుండి విందాము. మరి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మన ఛానల్ పేరు UF MEDIA TV.
కోడిగుడ్లు కానీ, పప్పు కానీ, ఆయిల్ కానీ, నూనె కానీ కరెక్ట్ గా ఉన్నాయా లేదా చూసుకొని తీసుకోవాలి. వాళ్ళు ఆడ ఇచ్చిపోతారు, మీరు ఆడ ఆడ వేసుకోండి అంటే అవి పుచ్చిపోయినాయి, మురిగిపోయినాయి, అవి ఇస్తే పిల్లలకు పెడితే వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటది. కాబట్టి ఈనాటి బాలలే రేపటి మన కుటుంబ భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు. వాళ్ళకి ఇచ్చే ప్రతి ఆహారం కల్తీ లేకుండా క్వాలిటీతో ఇవ్వాలి. కాంట్రాక్టర్లు వాళ్ళ ఇష్టానుసారంగా పడేసిపోతే మీరు అది వండి పెట్టొద్దు. ఏమన్నా అయితే అంగన్వాడీ ఆయాలు టీచర్లే బాధ్యులు. కాబట్టి దయచేసి మీ మీద మాకు ఎట్లాంటి వ్యతిరేకత లేదు, కోపం లేదు. మీ డిమాండ్లు కూడా ఉన్నాయి, అన్ని చేస్తున్నాం. రెండు లక్షలది కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఆల్రెడీ సంతకం అయిపోయింది. కొంత ఇప్పుడు రుణమాఫీ నడుస్తుంది కాబట్టి ముప్పై ఐదు వేల ముప్పై వేల కోట్ల రూపాయలతోటి మొత్తం డబ్బులన్నీ కూడా రుణమాఫీకి వెళ్తున్నాయి. కాబట్టి ఆ జీవో కూడా తొందరలోనే మీకు వస్తుంది. రెండు లక్షలు ప్లస్ లక్ష, ఆయకు లక్ష, రెండు లక్షలు మరి అంగన్వాడీ టీచర్ అమ్మకు. ఇన్నాళ్ళు ఏం లేదు పాపం, మరి కింద నడుచుకుంటా వంగుకుంటా పోయి కూడా పనిచేసారు. అట్లా మనం రిటైర్మెంట్ ఏజ్ లో రిటైర్ ఇవ్వడం మూలంగా కొత్త వాళ్ళకు కూడా ఇక్కడ ఇంకెవరికైనా ఉద్యోగాలు వస్తాయి. మరి ముసలమ్మ డెబ్బై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా వాళ్ళే వండుకుంటే చేయాలంటే వాళ్ళు వండలేరు, వాళ్ళు నడవలేరు, మరి బడి చెప్పలేరు. కాబట్టి ప్రతిదానికి ఒక ఏజ్ ఉంది. మీ డిమాండ్లు కూడా ఇంకా ఏమేమి ఉన్నాయో తప్పకుండా మేము ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. అమ్మలు ఎంతో నమ్మకంతో మీ దగ్గర పంపించినప్పుడు మీరు అంతే నమ్మకాన్ని కాపాడుకొని పిల్లలకు మంచి విద్యా బోధన, మంచి క్రమశిక్షణ, మంచి అలవాట్లు, మంచి ఆహారం. ప్రథమ బాధ్యత అంగన్వాడీ సెంటర్లలో ఆహారమే ఉండే. ఆహారం కూడా పటిష్టంగా మంచిగా ఇవ్వాలి. తర్వాత ఇప్పుడు మనం ఇంగ్లీష్ మీడియం పెట్టినాం నర్సరీ, కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. లక్షల లక్షల కోసం ఎక్కడెక్కడికో పెట్టి నా కొడుకు ఇంగ్లీష్ చదవాలి, నా బిడ్డ ఇంగ్లీష్ చదవాలని వాళ్ళు పనిచేసుకున్న డబ్బులన్నీ కూడా ప్రైవేట్ స్కూళ్ళలో పోతున్నాయి. కాబట్టి పాపం వాళ్ళకే తినడానికి లేనటువంటి వాళ్ళు. కాబట్టి అది ఆలోచించి ఇప్పుడు మనం కొత్తగా ఇంగ్లీష్ మీడియం గా అంగన్వాడీ సెంటర్స్ మార్చడం జరిగింది. వాళ్ళకు బట్టలు, బల్లలు, ఆట వస్తువులు అన్ని కూడా.